ఎంత పెద్దదైనా సరే దేవుని మహిమ ముందు ఎన్నతగినది కాదు. Praise lord. చెప్పండి, ఎన్నతగింది కాదు. అప్పుడు ఎప్పుడైతే ఎన్న తగిన అసలు పెద్ద పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అనుకున్నాం అనుకో, మందు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. జనరల్గా మందు తాగే వాళ్ళు పట్టుకుని, బాబు ఎందుకు తాగుతున్నాడు, మీకేం తెలుసు? నాకు చాలా బాధ. బైబిలే చెప్తుంది 31వ సామెతల గ్రంథంలో, బాధలో ఉన్నవాడికి నువ్వు డబ్బులు లేనివాడికి తాగిపించమని ఉంది కదా, ఆడు మర్చిపోతాడని ఉంది కదా, అందుకని తాగుతున్నానని కూడా చెప్తారు కొంతమంది. బైబిల్లే చేస్తారు చూసారా. ఆత్మపూర్ణమై ఉన్నప్పుడు అసలు ఈ లోకంలో ఏది తాగాలనిపించదు, ఇంకా ఏది అవసరం లేదు, అసలు దానికి ఆల్టర్నేటివ్ అవసరమే లేదు. వాక్యం ఉన్నవాడు శ్రమను శ్రమగా చూడడు. ఆమేన్. అది మా జీవితమే సాక్ష్యం. మేము ఏదైనా బాధ వచ్చిందనుకో మా జీవితంలో, ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం అనేది చాలా ఎక్కువ, అర నిమిషం, ఒక గంట అంతే. అంతకు మించి దేనికి టైం ఇవ్వదలుచుకోవాలి. ఎందుకంటే ఇది పరిశుద్ధ ఆలయం, పరిశుద్ధాత్ముడు నివసించాల్సిన ఆలయం. అందుకని ఎప్పుడు క్లీన్గా పెడతాం. క్లీన్గా పెడితే ఏమవుతుందో తెలుసా? ఆయన నివసించి ఆయన మహిమ నాలో ప్రత్యక్షత పరుచుతాడు. ఆయన మహిమ ప్రత్యక్షపరచబడుతుంది.